ఇప్పటివరకు మన హరిబాబు చాలా మంచి మాటలు చెప్పాడండి, అందరూ విన్నారు. నేను ఒక 10 నిమిషాలు చెప్పి ఆదాముకు పాఠం ఇస్తాను. ఆదాము ఉన్నావుగా? క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదా? 100% గ్యారంటీలు. ఇది పార్ట్ 10 నిమిషాలు అయిపోద్ది, అందరూ శ్రద్ధగా వినండి. పాఠం ఏంటంటే, క్రీస్తు యేసునందున్న వారు పాడుతున్న పాటల్లో తప్పులు. 10 నిమిషాలు అయిపోద్దండి. క్రీస్తు యేసునందున్న వారు అంటే క్రైస్తవులు అండి, క్రైస్తవులు పాడుతున్న పాటల్లో తప్పులు. ఓకేనా? ఒకనాడు సౌలు గారి గురించి, దావీదు గురించి మీరు మన పరీక్ష కూడా రాశారు, మొత్తం అంతా చదివేశారు. సౌలు, దావీదు చదివారు కదా, మొత్తం పరీక్ష కూడా రాశారు. రాజేష్, నేను ఒక ప్రశ్న అడిగితే చెప్పు. సౌలు ఎంతమందిని చంపాడు? దావీదు ఎంతమందిని చంపాడు? వాళ్ళు గాన ప్రతిగానాలు చేయడానికి వచ్చారు కదా, గాన ప్రతిగానాలు సంగీత వాయిద్యాలతో వచ్చారు. అప్పుడు దావీదు ఏం చేశాడంటే ఫిలిష్తీయుడిని చంపాడు. వాళ్ళు పాట పాడే సమయానికి దావీదు ఎంతమందిని చంపాడు? సౌలు ఎంతమందిని చంపాడు?
దావీదు ఒక్కనే చంపింది.
ఓకే, లైన్లో ఉన్నారు మీ అందరూ. అయితే దావీదు చంపింది ఒక్కడినే, సౌలు చంపింది చాలా వేల కొలది.
వేల కొలది.
ఒక చూద్దాం, సందర్భం చూద్దాం. 1 సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 7వ వచనం.
ఏయ్ సైలెంట్.
1 సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 7వ వచనం. వీళ్ళు పాడిన పాటలో ఉన్న తప్పు వల్ల పాపం దావీదుని చంపడానికి జీవితాంతం తిరిగాడు సౌలు.
ఆ స్త్రీలు
తప్పు పాడితే ఏంటని అనుకోకండి, ఎంత ప్రమాదమో చూడండి.
ఏయ్.
ఆ స్త్రీలు
1 సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 6వ వచనం చూడండి.
దావీదు ఫిలిష్తీయుణ్ణి హతము చేసి తిరిగి వచ్చినప్పుడు
దావీదు ఫిలిష్తీయుణ్ణి హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇజ్రాయేలీల ఊళ్ళన్నింటిలో నుంచి తంబురలతోనూ సంబరములతోనూ వాద్యములతోనూ పాడుచు డ్యాన్స్ కూడా వేస్తున్నారట.
స్త్రీలు ఇశ్రాయేలీయుల ఊళ్ళన్నిటిలో నుండి తంబురలతోనూ సంభ్రమంతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకే వచ్చిరి.
రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిరి.
ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు
ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు
వాయించుచు సౌలు వేల కొలదియు
సౌలు
దావీదు 10,000
బాగానుంది. దావీదు గారికి ఒకటి కొలిది అంటే సరిపోద్ది, వీళ్ళు ఏకంగా 10,000 కొలదియు. చెప్ప
హతము చేసిరి.
హతము చేసిరనిరి.
ఒకసారి మళ్ళీ మనం చదువుకుందామండి. దావీదు బావగారు వినాలి. దావీదు వేల కొలదియు, సౌలు సౌలు వేల కొలదియు దావీదు 10,000 కొలదియు హతము చేసిరి. జాగ్రత్తగా మీరు వినాలి. అది ఏమని పాడుతున్నారంటే, దావీదు వేల కొలది, సౌలు వేల కొలది, దావీదు 10,000 కొలది హతము చేసిరి అని పాట పాడుతున్నారు. మీకు అర్థమైంది? అర్థం అవ్వలేదు? మీకు అర్థమయ్యే భాషలో చెప్తా. సౌలు గారు 1000 మందిని చంపాడు, దావీదు గారు 10,000 మందిని చంపారని పాట పాడుతున్నారు, అంతే కదా? నిజంగా మీరు ఆలోచిస్తే పాట మొత్తం తప్పే. అది దావీదు గారు చంపింది ఒకడిని, సౌలు గారు చంపింది అనేక మందిని అని పాట పాడాలి. మనం వాస్తవాన్ని మాట్లాడుకుందాం. ఇప్పటికీ అంతే కదా. ఏ రాజేష్ ఫస్ట్ వచ్చాడు, అందుకే రాజేష్ని అడుగుతున్నా. ఒకే ఒక్కడిని చంపాడు సౌలు గారు. అప్పటికి చాలా మందిని చంపారు, ఆ ప్రజలందరికీ తెలుసు ఆ విషయం. వీళ్ళు పాడిన తప్పు పాట వలన సౌలు జీవితం అప్పటి నుంచి మారిపోయిందండి. పాటలో తప్పు పాడితే ఏంటని అనుకోవద్దు. సౌలు గారు అలా మారిపోవటం ప్రధాన కారణం ఏంటంటే పాట పాడిన పాట తప్పు. ఓకే, అది చూద్దాం ఒకసారి. మీకు దీంట్లో ప్రశ్న ఏంటంటే, అప్పటికి దావీదు ఎంతమందిని చంపాడు? ఒక్కడిని చంపాడు. సౌలు అప్పటికి ఎంతమందిని చంపాడంటే చాలా మందిని చంపాడు. ఓకేనా, దాన్ని చూపిస్తాను మీకు. 1 సమూయేలు గ్రంథం 18 అధ్యాయం 6వ వచనం మీరు చదివారు. సంగీత వాయిద్యములతో పాడుతూ నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనబోయి దావీదు గారిని ఎదుర్కొని ఇలా పాడారనమాట. 18:7లో గాన ప్రతిగానములు చేయుచు అంటే వీళ్ళు పాడితే వెనకాల కోరస్ పలుకుతున్నారు. ఏమని? సౌలు గారు వేల కొలది, దావీదు గారు 10,000 కొలది, సౌలు గారు వేల కొలది, దావీదు 10,000 కొలది. సౌలుకి మండిపోదండి, ఎంతమందిని చంపాను ఇజ్రాయేలీల్లో మొదటి రాజును కదా నేను, వీళ్ళు చూస్తే ఎలా పాడుతున్నారేంటి? ఆ మాటలు అంటే సౌలు గారికి ఎలా లేవు? ఇంపుగా లేనందున. ఇంపుగా లేవంటే ఎలా ఉన్నాయి? కంపుగా ఉన్నాయి అని అర్థం. అంటే వాళ్ళ మాటలు సరిగ్గా లేకపోవడం వల్ల అప్పటి నుంచి ఆయనకి ఆరోగ్యం అనేది పోయింది. పోయిందా? ఇంపైన మాటలు ఆరోగ్య కారణం. సౌలు వేల కొలదియు దావీదుకు 10,000 కొలదియు శత్రువులను హతము చేసిరి అని గాన ప్రతిగానాలు చేస్తుంటే వాళ్ళు పాడిన పాట తప్పుగా పాడటం వల్ల సౌలుకి ఎలా ఉందంటది? ఇంపుగా లేదంటండి. సమూయేలు గ్రంథం 18:8, 9, 10, 11 వచనాలు ఏమనుంటదంటే, అప్పటి నుంచి ఆయనకి ఎప్పుడైతే ఇంపుగా లేదో కోపం మొదలైంది. కోపంతో పాటు దావీదు మీద పాడింది ఎవరు? ప్రజలు పాడారు. గ్రామాల్లోంచి ఓ తండోపు తండాలు వచ్చి పాడారు. కోపం ఎవరి మీద రావాలి?
ప్రజల మీద రావాలి. ఈయన కోపం ఎవరి మీద వచ్చిందంటే అప్పటి నుంచి దావీదు మీద కోపం, బహుకోపం. చూపు కూడా ఎలా మారిపోయిందంటే విషపు చూపుగా మారిపోయింది. చివరికి దావీదుని చంపేయాలని నిర్ణయించుకున్నాడు. దీంట్లో దావీదు తప్పేమీ లేదు, తప్పంతా ప్రజలదే. సౌలు గారు చంపితే ఎవరిని చంపాలంటే ప్రజల్ని చంపాలి. ఈయన ఇటువైపు తిరిగిందంటే ఈయన కోపం దావీదు మీద తిరిగింది. చూసారా, చిన్న తప్పు పాడిన పాట వలన ఎంత నష్టం జరిగిందో. పర్లేదంటారా, పాడొచ్చు అంటారా? సౌలు జీవితం మారిపోయింది, దావీదు జీవితం మారిపోయింది. అక్కడి నుంచి పాడిన వాళ్ళు బాగానే ఉన్నారు, వాయించిన వాళ్ళు బాగానే ఉన్నారు, కోరస్ పలికిన వాళ్ళు కూడా బాగానే ఉన్నారు. ఇద్దరు జీవితాలని ఒక తప్పు పాట ఏం చేసిందంటే బలి చేసేసింది. దావీదుకి 10,000 కొలదియు, సౌలుకి వేల కొలదియు స్తుతులు అంటే బాగానే ఉంటుంది. హతము చేసిరి, హతము చేసిరి, హతము చేసిరి, హతము చేసిరి అని పాడారు. చూసిన జనాలకి తెలుసు, చంపిన సౌలుకి తెలుసు, చంపిన దావీదుకి కూడా తెలుసు ఎంతమందిని చంపింది. అంటే తప్పు పాట వల్ల ఎంత నష్టం జరిగిందండి. వాస్తవానికి సౌలు గారు ఎంతమందిని చంపాడు చూపిస్తాం మీకు. సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 1వ వచనంలో 30వ ఏట ఆయన రాజుగా పట్టాభిషేకం చేశాడు. 2 సంవత్సరాలు పరిపాలించాడు. 13:4లో సౌలు ఫిలిష్తీయుల దండు అంటే చాలా పెద్ద గ్రూప్ అంటే సమూహం లాగా వచ్చేసి వాళ్ళందరినీ చంపేశాడు. 14:47లో ఎంతో మందితో యుద్ధం చేశాడంటండి. 14:52లో ఘోర యుద్ధాలు చేశాడంట ఫిలిష్తీయులతో. 15లో చిన్న తప్పు చేయటం వల్ల దేవుడు అతన్ని తిరస్కరించాడు. కానీ దావీదు గారు ఎంతమందిని చంపాడంటే 18వ అధ్యాయం 7వ వచనం 8వ వచనంలో ఒక్కడిని మాత్రమే చంపాడు. వీళ్ళు పాడిన ఒక్క తప్పు పాట వల్ల ఇద్దరు జీవితాలు దారుణంగా అయిపోయినాయి. దావీదు బతికినంతకాలం మరణ భయంతో బతికాడు. సౌలేమో హత్య చేయాలనే ఉద్దేశంతో బ్రతకటం అనేది జరిగింది. ఏమంటే పాటలో తప్పు పాడితే ఏముందని అనుకోవద్దు, నేను పాట పాడి వినిపిస్తాను. తప్పు ఉంటే తప్పు చెప్పండి, రైట్ ఉంటే రైట్ చెప్పండి, వాస్తవాన్ని మాట్లాడుకుందాం, ఓకేనా? అందరికీ నోటెడ్ అయిన పాట చెప్తా. మీలో ఎవరైనా పరలోకం వెళ్తారా?
పరలోకం బైబుల్ ఎప్పుడైనా పరిశీలించారా?
బైబిల్ ఎప్పుడైనా పరిశీలించారా? తర్వాత
శాస్త్రుల నీతి కంటే
మీలో ఎవరైనా పరలోకం వెళతారా? బైబిల్ ఎప్పుడైనా పరిశీలించారా? చరస్థిరాస్తులమ్మి దేవునికి ఇచ్చారా?
దేవునికి
ఈ పాట మీ అందరికీ తెలిసిందే, విన్నదే, మీ అందరికి వచ్చేసింది, మనందరికి వచ్చేసింది. ఒక మాటలో చెప్పాలనుకుంటే దీంట్లో ఏమైనా తప్పుందా? తప్పు పాట చాలా ప్రమాదం, గుర్తుంచుకోండి. క్రీస్తు యేసునందున్న వారి నోట నుంచి తప్పు పాట రాకూడదు. మీలో ఎవరైనా పరలోకం వెళ్తారని నేను ఇక్కడ నుంచి పాడా. కూర్చున్న నువ్వేం అడగాలి?
నువ్వు ఆ పనంతా నువ్వు చేసావా అని అడగాలి.
నువ్వు వెళ్తావా? అలా అడగగలిగితేనే మనకు సత్యం అనేది బయటకు వస్తుందండి.
పాట పాడు.
చరస్థిరాస్తులను అమ్మి దేవునికి ఇచ్చారా? నువ్వు ఎంత ఇచ్చావని అడగండి. వేరు బాబు, నువ్వేమి అమ్మి ఇవ్వకుండా చరస్థిరాస్తులను అమ్మి దేవుడికి ఇచ్చారని నువ్వు పాట పాడుతుంటే ఎలా ఉంటుంది? అంతా డూపేనండి. ఒకసారి ఆలోచించండి మీరు, వాస్తవాన్ని మాట్లాడుకుందాం మనం. మీలో ఎవరైనా పరలోకం వెళ్తారా? మనం ఏమడగాలి? నువ్వు వెళ్తావా? వెళ్తాను అన్నారు అనుకోండి, ఎలా వెళ్తావని అడగండి. అంతే కదండి. మనమందరం పరలోకం వెళదాం. బాగుందా? చరస్థిరాస్తులు నమ్మి దేవునికి ఇచ్చారు.
దేవునికి ఇచ్చారు.
కొత్తగా వచ్చాడు ఒకడు, చరస్థిరాస్తులు నమ్మి దేవునికి ఇచ్చారని వినగానే వాడు మైండ్లో వెళ్ళిపోయి ఉన్నది మొత్తం అమ్మేశాడు. అమ్మేసి దేవుడికి ఇచ్చాడు. దేవుడి కంటే ప్రస్తుతానికి ఎవరికి ఇచ్చేస్తున్నారంటే అయ్యగారులకి ఇచ్చేస్తున్నారు. తెల్లారి తింటాకి లేదు. ఎవరు పెడతారు? ఎవరు పెడతారండి?
అయ్యగారి దగ్గరికి వెళ్తే రోజు కొంచెం
ఆయన పెట్టడు. ఇప్పుడు చెప్పండి, చరస్థిరాస్తులు నమ్మి దేవునికి ఇచ్చారని పాట పాడేసావు, ఆడు అమ్మేశాడు, ఇచ్చేశాడు. మరి ఆడి జీవితం ఏంటి రేపటి నుంచి? ఇలా చాలామంది దేవుళ్ళలోకి వచ్చి అమ్మేసి ఇచ్చేసి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారండి. పాటలో తప్పు. దావీదికి 10,000 కొలది చంపింది ఒకడినే. వీళ్ళు పాడింది ఏంటి? ఇద్దరు జీవితాలను బలి చేశారు అక్కడ. వాస్తవం అంటే కాదండి. చరస్థిరాస్తులు నమ్మి దేవునికి ఇచ్చావా? ఏంటి చెప్పండి ఇప్పుడు చెప్పండి. విధవరాలు లేమిలో ఉన్నదంతా ఇచ్చాను, నువ్వు ఉన్నదానిలో ఏమన్నా ఇచ్చావా అని అడగాలి మనం.
బర్నబా
విధవరాలు లేమిలో ఉన్నదంతా ఇచ్చాను అంటే నువ్వు ఇచ్చేయాలి ముందు. నువ్వు ఉన్నదంతా ఇచ్చేసి ఈ చరణం పాడాలి నువ్వు. అంతేనంటారా కాదంటారా చెప్పండి. చిన్నపిల్లల క్లాసులు స్టార్ట్ చేయడానికి సంవత్సరం ప్రాక్టీస్ చేశాను నేను. క్రితం సంవత్సరం అంతా పిల్లలు ఏ టైంకి వస్తారు, ఏం చెప్తే బాగుంటుంది, ఏం చెప్తే బాగుంటుంది. సంవత్సరం తర్వాత కోటేశ్వర నేను, హరిబాబు, ప్రసాద్, మన ఆదాము, కృష్ణ, మేమందరం రాజేష్ ప్లాన్ చేసుకుని నిదానంగా రండి. అప్పటికప్పుడు ఏం స్టార్ట్ చేస్తామండి? అసలు అవ్వదు. ఇప్పుడు చెప్పండి, మీలో ఎవరైనా పరలోకం వెళ్తారా? బైబిల్ ఎప్పుడైనా పరిశీలించారు? అసలు నువ్వు బైబిల్ చదువుతున్నావు, పాట పాడే నువ్వు ముందు అసలు బైబిల్ ఒకసారి చదివావా నువ్వు? నువ్వు చదవలేదు బైబిల్. బైబిల్ ఎప్పుడన్నా పరిశీలించారా అని అడుగుతున్నాను నేను పాట ద్వారా. ఏం చెప్పాలి మీరు? చెడ్లు అనిపించాలి, అంతేనా కాదు? నువ్వు చదివావా అని అడగాలి. నువ్వేమో చదవవు, నువ్వు చదవకుండా ఏం పాడేస్తున్నావు అంటే బైబిల్ ఎప్పుడైనా పరిశీలించారా అని అడిగేస్తున్నావు.
నేర్పించాలి, నేర్పించాలి అక్కడ కూడా.
ఆ పాట పాడేటప్పుడు నువ్వేం చేయాలి? బైబిల్ మొత్తం ఒకసారి వరుసగా కూర్చొని చదివేసాయి, మొత్తం పరిశీలించేసి అప్పుడు అడిగేమని, అంతేనండి. మీలో ఎవరైనా మిల్ మేకర్ కూర వండుకున్నారా అని అడిగాను నేను.
మేము వండుకున్నాం, మేము వండుకున్నాం అంటారు.
మీరు ఫస్ట్ ఏం అడగాలి తెలుసా? ఏమండి మీరు అసలు వండుకున్నారా అని అడగాలి తెలివైన వాళ్ళు అయితే. నేను ఈ ప్రశ్న ఎప్పుడు అడగాలంటే క్రితం ఆదివారమో లేకపోతే నిన్న మిల్ మేకర్ కూర వండించుకున్న మా ఆవిడతో తినేసేసి, ఏమండి నిన్న మిల్ మేకర్ కూర తిన్నాను చాలా బాగుంది, మీరు ఎప్పుడైనా వండుకున్నారా అని అడగాలి. అంతేనా కాదా? నేను ఇప్పుడు బైబిల్ బాగా చదివేసి ఏమని అడగాలి మిమ్మల్ని? ఏమని మీరు కూడా బైబిల్, మీరు ఎప్పుడైనా బైబిల్ పరిశీలించారా అని అడగాలంటే ముందు నేను ఏం చేయాలి?
పరిశీలించాలి.
పరిశీలించాలి. మీరు నన్ను అపార్థం చేసుకోవద్దు, అర్థం చేసుకోండి. ఓకేనా? విన్నవాడు అర్థం చేసుకోవటం పోయి అపార్థం చేసుకుని మొత్తం అమ్మేశాడు అనుకోండి, ఆడి పరిస్థితి ఏంటి? లేరనుకుంటున్నారు ఎలాంటి వాళ్ళు ఉన్నారండి, నాకు తెలుసు. ఒక ఆయన మొన్న ఆటోలో నన్ను ఆపి, ఏమంటే మీరు దేవుళ్ళలోంచి ఎప్పుడో తొలగిపోయారంట కదండి అన్నాడు. ఇదేంటి అర్థమవుతుందండి? ఏలియా గారు ఎవరో కాదు, ఆటో ఆపి ఆగండి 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 ఆగండి, మీరు దేవుళ్ళలోంచి ఎప్పుడో తొలగిపోయారంట కదండి అన్నాడు.
ఎడిపోయారంట.
ఎప్పుడో అంట. అసలు ఏం మాట అంటే జనాలు ఆయనకి అలా చెప్పారు అంతే. మనం ఏ విధంగా దేవుని పని రన్ చేసుకెళ్తున్నాం మనకు తెలుసు. ఓకేనండి,
సాత్విక, ఇందాక ఏం చెప్పాను? సైలెంట్గా ఉండాలన్నా.
చెప్పండి, మీలో ఎవరైనా పరలోకం వెళ్తారా?
సైలెంట్గా ఉండాలి.
బైబిల్ ఎప్పుడైనా పరిశీలించారా? చరస్థిరాస్తులను నమ్మి దేవునికి ఇచ్చారా?
ఏయ్,
ఎంత రాంగ్ అండి ఈ పాట.
ఎక్స్ట్రా ఎక్స్ట్రా కుర్చీలు ఇటు పెట్టేయండి, ఇటు పెట్టేయండి.
తెలియని వాడు మొత్తం అమ్మేసి అయ్యగారి ముందు పెట్టేసి రేపు నుంచి ఏం చేయాలంటే వాడు దేవుడిస్తాడండి అని అనొద్దు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు కార్యాలు చేసే కాలం కాదండి. 2 రొట్టెలు పట్టుకుంటే 5,000 మందికి ఆహారం రాదు ఇప్పుడు. అప్పటి కాలం వేరు, అప్పటి చట్టం వేరు. ఇప్పుడు నువ్వు కష్టపడి సంపాదించుకోవాలి, అవునంటారా? సరే, పౌలు గారిని చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం.
ఎదుటి వానికి బోధించు నీవు,
ఎదుటి వానికి పాట ద్వారా ఏం జరుగుతుంది?
ఎదుటి వానికి
బోధ.
బోధ జరుగుతుంది. మాటలు చెప్పడం ద్వారా కూడా బోధ జరుగుతుంది. ఎదుటి వానికి బోధించు నీవు, నీకు నువ్వు బోధించుకున్నావా?
నీకు నీవే
చరస్థిరాస్తులు నమ్మి దేవునికి ఇచ్చావా అని పాట పాడే నువ్వు ముందు నీకు నువ్వు బోధించుకుని నువ్వు ముందు అమ్మేసి ఇచ్చేసి తర్వాత పాట పాడాలి. పాట పాడే హక్కు ఎవరికి లేదంట నేను. ఏమంటారు మీరు? పాడడానికి ట్యూన్కి సంగీతానికి బాగుందని పాడేశారు వాళ్ళు. ఎవరో? దావీదికి 10,000 కొలదియు, సౌలుకి వేల కొలదియు శత్రువులను హతము చేసిన గాన ప్రతిగానాలు.
సౌలుకు వేల.
పౌలు గారు ఏం చెప్పాడు? నువ్వు పాఠం చెప్పేటప్పుడైనా పాట పాడేటప్పుడైనా ముందు దాన్ని నువ్వు బోధించుకో. ఇప్పుడు పిల్లలందరికీ మనం చెప్పేమనంటే ఈరోజు రెండు విషయాలు చెప్పింది మన కోటేశ్వరి. పక్క వాళ్ళ వస్తువులేమి మీరు ఎప్పుడు కూడా దొంగిలించొద్దు, ఎవరితో కూడా అబద్ధాలు అనేది ఆడొద్దని నేర్పించింది. ముందు ఆవిడ ప్రాక్టీస్ చేసుకుందంటారా, చేసుకోకుండా చెప్పేసింది అంటారా? ఇప్పుడు పక్కన ఉన్నది ఏదైనా పుస్తకం తీసి ఆవిడ బ్యాగ్లో పెట్టేసుకుంది, పిల్లలు చూస్తారు, వచ్చే ఆదివారం అడుగుతారు, లేదంటే ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మని అడిగేస్తారు ఏమని, అక్కడేమో అబద్ధాలు చెప్పొద్దు, ఏం తీయొద్దు అంది, నా బుక్స్ని తీసేసుకుంది బ్యాగ్లో పెట్టేసుకుంది. ఊరుకుంటారా?
ఊరుకోరుగా.
ఊరుకోరండి. పౌలు గారు ఏం చెప్తున్నాడంటే ముందు నువ్వు బోధించుకో నీకు నువ్వు, తర్వాత ఏం చేయాలంటే బోధించు. 23, 24 కూడా చూడండి. 23, 24 కూడా ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు ధర్మశాస్త్రము మీరుట వలన.
ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు ధర్మశాస్త్రం మీరుట వలన దేవుని అవమానపరిచెదవా?
ఇప్పుడు ఎవరు అవమాన పాలవుతున్నారంటే దేవుడు అవమాన పాలవుతుంది.
దేవుడు.
మనం పాడే పాటలో తప్పు ఉండడం వల్ల ఎవరు అవమాన పాలవుతున్నారంటే దేవుడు అవమాన పాలవడం అనేది జరుగుతుంది. ఇంకో పాట చూపిస్తానండి. నోవాహు కుటుంబమే ఓడలోకి చేరింది, దేవుని కుటుంబమే నీటిలో మునిగిపోయింది.
చేరి
కుటుంబం అంటే అర్థం ఏంటి?
తల్లి తండ్రి పిల్లలు
నా కుటుంబంలో మా అమ్మ నాన్న వస్తారా రారా?
వస్తారుగా.
రారుగా. వస్తారండి? రారండి. ఇంటికి వెళ్ళిన తర్వాత పెళ్ళి అయింది, పెళ్ళం వచ్చింది, అయ్యా నువ్వు వెళ్ళి కార్డు తెచ్చుకో అయ్యా అంటారు. నా కార్డులో నువ్వు ఉన్నావు వద్దయ్యా, వెళ్ళిపో వెళ్ళిపో, నీదొక కుటుంబం, నీదొక కుటుంబం. ఇప్పుడు నోవాహు కుటుంబంలో అమ్మా నాన్న కూడా వచ్చేటట్టయితే నోవాహు అమ్మా నాన్న కూడా అక్కడ ఉండాలి. పాయింట్ మీరు అర్థం చేసుకోండి. ఉన్నారా లేరా? లేరు. నోవాహు భార్య, కొడుకులుంటే కొడుకులు, కోడళ్ళుంటే కోడళ్ళు, కూతుళ్ళుంటే కూతుళ్ళు, అల్లుళ్ళుంటే అల్లుళ్ళు. దీన్ని ఏమంటారు? కుటుంబం అంటారు. నోవాహు కుటుంబమే ఓడలోకి చేరింది.
చేరి
ఓకే, మరి నీ కుటుంబంలో ఎంతమంది నిలబడి వాక్యం చెప్తున్నారంటే ఎవరూ లేరండి పాఠాలు చెప్పేవాళ్ళు.
మరి దేవుని
మరి ఇది నీ నోవాహు కుటుంబం అనేది అక్కడ మీరు అర్థం చేసుకుంటే నోవాహు గారు 100 సంవత్సరాలు వాడకట్టాడు. కొడుకులు ఏమీ హెల్ప్ చేయలేదండి, ఎగతాళి చేసేసారు.
చేశారు.
మీ వీడియోలో చూసారో లేదు, మీరు రాలేదనుకో, ఎగతాళి చేశారు. నాన్నగారు మీరు జాగ్రత్తగా విన్నారా? ఇదేంటి భూమి మీద వాడ కట్టమంటున్నారు మీరు, ఇదేమో పెద్ద పని, సుమారు 100 సంవత్సరాల కాలం అన్నీ మానేసి కట్టాలంటే కష్టంగా నాన్నగారు, ఒకసారి ఆలోచించండి, దేవుడు కరెక్ట్గా చెప్పాడా లేదా, మీరు కరెక్ట్గా విన్నారా లేరా అడిగారు.
వీడియో
వీడియోలో వచ్చిందండి. అడిగితే నాకు దేవుడు చెప్పాడు కట్టమన్నాడు. వర్షం వచ్చేటప్పుడు కూడా ఇక మనం లోనికి వెళ్ళిపోదాము, జంతువులన్నీ ఆటంతట అవే వచ్చేస్తే మనం వెళ్ళి మూతేసేద్దాం, దేవుడు రాత్రి నాకు చెప్పాడు అన్నాడు, ఎక్కేసి మూతేసేసారు.
కుటుంబం అంటే ఏంటండి?
తండ్రి
అతను, వాళ్ళ భార్య, పిల్లలు, వాళ్ళ అల్లుళ్ళు, వాళ్ళ కొడుకులు, కోడళ్ళు అందరూ కలిపి ఏమంటారంటే కుటుంబం. నోవాహు కుటుంబంలో కొంతమంది ఎక్కారు, అందరు ఎక్కారంటే అందరూ ఎక్కారు.
అందరూ ఎక్కారు.
ఇప్పుడు సర్వేశ్వరరావు గారు ఉన్నారు. సర్వేశ్వరరావు గారు పాఠం చెప్తారు. అక్కగారు ఎవరైనా ఇంటి దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ వాక్యం చెప్తారు. ఆవిడ చెప్పే విధంగా ఆవిడ చెప్తారు. ఎవరింటికి వెళ్ళి ప్రార్థన చేయమంటే జబర్దస్త్గా చేస్తారు ఆవిడ ప్రార్థన. మనం ఎవరైనా చేయలేం. కంగు కంగుని వస్తుంది మాట. రాజేష్ చెప్తాడు, నాగలక్ష్మి చెప్పిద్ది, కావ్య చెప్పిద్ది, హరిబాబు చెప్తాడు, పిల్లలు కూడా చెప్పేస్తున్నారు. దీన్ని నోవాహు కుటుంబం అనాలి మనం.
కుటుంబం తయారైంది.
ఇప్పుడు రాజేష్ పాఠాలు చెప్పకుండా వచ్చి వెళ్ళిపోతున్నాడు, వచ్చి వెళ్ళిపోతున్నాడు, వచ్చి వెళ్ళిపోతున్నాడు. ఇది చర్చికి వచ్చేసాడంటే ప్రార్థన పరలోకం కుదరదు. ఏమంటారు మీరు? ఒప్పుకుంటారా?
నేర్చుకోవాలి, పాటించాలి.
నేర్చుకోవాలి, నిలబడి చెప్పాల్సిందే. ఇది చట్టం. అవునండి. ఇది నోవాహు కుటుంబం. నేను పాఠం చెప్పకుండా, నా కుటుంబంలో ఎవరు పాఠం చెప్పకుండా, ఎవ్వరు ఏమీ చెప్పకుండా నోవాహు కుటుంబమే వాడలోకి చేరింది, మీరు అందరూ పోతారా అని లోకానికి నేను ఏం పాట పాడి చెప్పగలను చెప్పండి? ఇంకో పాట చెప్తాను మీకు. మనం ఏం పాడదాం? వాస్తవాలు పాడదాం. శకపురుషుడు యుగపురుషుడు ప్రపంచానికి యేసు ఒక్కడే. దీంట్లో తప్పేంటండి? వెరీ గుడ్, ఏమి లేదు తప్పు. యుగపురుషుడు శకపురుషుడు, ఇది నిజం. పాడు, కోరస్ పాడతావు, ఎన్ని సంవత్సరాలు పాడతావో పాడు. పాడే పాటలో తప్పు వల్ల జీవితాలు ఏమైపోతున్నాయి అంటే సర్వనాశనం అయిపోతున్నాయండి. సౌలు జీవితం నాశనం అయిపోయింది, దావీదు జీవితం కూడా చాలా ఇబ్బందులు పడింది. యేసు రాజుగా వచ్చుచున్నాడు.
అది తప్పు.
మొత్తం శుద్ధ తప్పండి ఇది, శుద్ధ తప్పు పాట ఇది. హైలైట్ సాంగ్ ఇప్పుడు ప్రస్తుత క్రైస్తవ ప్రపంచంలో హైలైట్ సాంగ్. యేసు రాజుగా వచ్చేసాడు, చట్టాన్ని ఇచ్చేసాడు, మనందరినీ రాజులుగా చేసేసాడు. ఇప్పుడు ఏమొస్తున్నాడంటే యేసు, మనం ఏమని పాడాలంటే దాన్ని యేసు రాజుగా వచ్చి ఉన్నాడు అని పాడాలి. రెండవ రాకడలో మనందరినీ తీసుకెళ్తానికి రాబోతున్నాడు అని పాడాలి. ఓకేనా? ఇంకా అలా చూసుకుంటే చాలా ఉంటాయి. మీరు కూడా వినేటప్పుడు కూడా పలానా ఆయన చెప్పాడు ఇది కరెక్ట్, పలానా ఆయన చెప్పి ఎప్పుడు కూడా వద్దు. బైబిల్ ఏముందో గ్రహించుకునే మనసు మీ అందరికి కూడా ఉండాలి. పాడే పాటలో తప్పు ఉంటే ఏమవుతలే అనుకోవద్దు, చాలా ప్రమాదం. మన మధ్యలో నాదం వచ్చి మూడో పాటను వివరిస్తారు. అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను.